నీయందు కడమా నిండు దొరవు నీవు. నీయందు కడమా నిండు దొరవు నీవు. ఈ న్యాయములోకపు నడవడే కదరా. నీయందు కడమా నిండు దొరవు నీవు. సగము చీకటియు సగము వెలుంగును జిగి ఒక దినమున జలగినట. సగము చీకటియు సగము వెలుంగును జిగి ఒక దినమున జలగినట. నిగిడిని గుణములు నిజమును కల్లయు ఒగి నీకు గలుగుట ఉచితమే కదరా. నిగిడిని గుణములు నిజమును కల్లయు ఒగి నీకు గలుగుటు ఉచితమే గదరా. నీయందు గడమా నిండు దొరవు నీవు. ఈ న్యాయములోకపు నడవడే కదరా. నీయందు గడమా నిండు దొరవు నీవు. చేదు కాకరను చెరకును దీపును పోదితో నీటే పొడమీనట. చేదు కాకరను చెరకును దీపును పోదితో నిట్టే పొడమీనట. నేదలమతి నొలసియు నొల్లమియును ఈ దశ నీకిది ఇటు దగుగదరా. నేదలమతి నొలసియు నొల్లమియును ఈ దశ నీకిది ఇటు దగుగదరా. నీయందు గడమా నిండు దొరవు నీవు. ఈ న్యాయములోకపు నడవడే గదరా. నీయందు గడమా నిండు దొరవు నీవు.
శ్రీ వెంకటేశ్వర చిగురును చేగయు ఓ పలనొక మాన ఉండినట. శ్రీ వెంకటేశ్వర చిగురును చేగయ ఓ పల ఒక మాన నుండినట. నీవల వినయము ఇటు రాజసము ధావాయ నీరతి దగు దగు బదరా. నీవల వినయము ఇటు రాజసము దావాయ నీరతి దగు దగు బదరా. నీయందు గడమా నిండు దొరవు నీవు. ఈ నాయములోకపు నడవడే కదరా. నీయందు కడమా నిండు దొరవు నీవు.